Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. సత్సంగ నిధి కథలు విని మమ్మల్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఈ కథలు చాలామంది వినాలి. దయచేసి ఈ వీడియోస్ని అందరికీ షేర్ చేసి ఈ సత్సంగ కథలు వినిపించాలని మిమ్మల్ని నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. లోకాన్ని ఉద్దరించడానికి కృష్ణ పరమాత్మ చెప్పిన చివరి మాటలు. శ్రీకృష్ణుడు ఏమి చెప్పాడు అన్న విషయాన్ని అందరం కలిసి ఈ కథలోకి వెళ్ళి తెలుసుకుందాం. ద్వారకానగర ప్రజలతో అవతార పరిసమాప్తి జరిగిపోతుంది, యదుకుల వంశం నాశనం అయిపోతుంది, మీరు తొందరగా ద్వారకా నగరం విడిచిపెట్టేయండి అని కృష్ణ పరమాత్మ చెప్పడాన్ని ఉద్ధవుడు విన్నాడు. ఆయన కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, మేము నీతో కలిసి ఆడుకున్నాము, పాడుకున్నాము, అన్నం తిన్నాము, సంతోషంగా గడిపాము. ఇలాంటి కృష్ణావతారం అయిపోతుందంటే నేను తట్టుకోలేకపోతున్నాను, నేను ఉండలేను. కాబట్టి నా మనసు శాంతించేటట్లు, నిరంతరము నీతో ఉండేటట్లు నాకేదైనా ఉపదేశం చెయ్యి అన్నాడు. అప్పుడు కృష్ణ పరమాత్మ కొన్ని అద్భుతమైన విషయములు ఉద్ధవుడితో ప్రస్తావన చేస్తారు. ఇది మనమందరం కూడా తెలుసుకుని జీవితంలో పాటించవలసిన కృష్ణ పరమాత్మ చిట్ట చివరి ప్రసంగం. దీని తర్వాత ఇంకా వారు మాట్లాడలేదు. ఇది లోకమును ఉద్ధరించడానికి ఉద్ధవుడిని అడ్డుపెట్టి చెప్పారు. ఉద్ధవ, నేటికి ఏడవ రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ఏడవ రాత్రి లోపల ద్వారకానగరమును సముద్రము ముంచేస్తుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్న వారందరూ మరణిస్తారు. తదనంతరం కలియుగం ప్రవేశిస్తుంది. కలియుగం ప్రవేశించగానే మనుష్యుల యందు రెండు లక్షణములు బయలుదేరుతాయి. ఒకటి అపారమైన కోరికలు, రెండు విపరీతమైన కోపం. ఎవరు తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం చెయ్యరు. ప్రతి వారికి కోపమే, ప్రతి వాడికి కోర్కెలే. కోర్కెల చేత, అపారమైన కోపము చేత తమ ఆయుర్దాయమును తామే తగ్గించేసుకుంటారు. కోపం చేతను కోర్కెల చేతను తిరగడం వల్ల వ్యాధులు వచ్చి ఆయుర్దాయము తగ్గుతుంది. కలియుగంలో ఉండే మనుష్యులకు వేదము ప్రమాణము కాదు. యజ్ఞయాగాదులు చేయకండి.
వేదము చేత ప్రోక్తమైన భగవన్మూర్తులను పోషించకండి అని చెప్పిన మాటలు బాగా రుచించి కోట్ల జన్మల అదృష్టం చేత వేదము ప్రమాణమని అంగీకరించగల స్థితిలో పుట్టిన వాళ్ళు కూడా వేదమును వదిలిపెట్టేసి తమంతా తాముగా పాషాండ మతములను కౌగిలించుకుని అభ్యున్నతిని విడిచిపెట్టి వేరు మార్గములలో వెళ్ళిపోతారు. పూజలు తమ మనస్సును సంస్కరించుకోవడానికి, ఆచారమును తమంత తాము పాటించడానికి వచ్చాయి. తక్కువ పదార్థమును తిని శరీరమును నిలబెట్టుకుని మరింత పవిత్రంగా పూజ చేసుకోవడం కోసమని ఉపవాసమనే ఆచారం వచ్చింది. కానీ కలియుగంలో ఆచారములను విడిచిపెట్టేయడానికి ప్రజలు ఇష్టపడతారు. వాటి వలన ప్రమాదము కొని తెచ్చుకుంటారు. అంత శుద్ధి ఉండదు, చిత్తశుద్ధి ఏర్పడదు. ఆధారమును సంప్రదాయమును విడిచిపెట్టిన పూజల యందు ఎక్కువ మక్కువ చూపిస్తారు. మంచి ఆచారములు మనస్సును సంస్కరిస్తాయి అని తెలుసుకోవడం మానేసి ఏ పూజ చేస్తే, ఏ రూపమును ఆశ్రయిస్తే ఆచారం అక్కర్లేదని ప్రచారం ఉంటుందో అటువైపుకే తొందరగా అడుగు వేస్తారు. కానీ దాని వలన తాము పొందవలసిన స్థితిని పొందలేము అని తెలుసుకోలేకపోతారు. ఇంద్రియములకు వసులైపోతారు. రాజులే ప్రజల సొమ్ము దోచుకుంటారు. ప్రజలు రాజుల మీద తిరగబడతారు. ఎవడికి పాండిత్యమును బట్టి, యోగ్యతను బట్టి గౌరవం ఉండదు. కలియుగంలో ఏ రకంగా ఆర్జించాడన్నది ప్రధానం కాదు, ఎంత ఆర్జించాడన్నది ప్రధానమవుతుంది. ఎవడికి ఐశ్వర్యం ఉన్నదో వాడే పండితుడు. భగవంతుని పాదములు గట్టిగా పట్టుకుని తరించిన మహాపురుషులు ఎందరో ఉంటారు. కలియుగంలో ప్రజలందరూ గుళ్ళు చుట్టూ తిరిగేవాళ్లే కానీ అటువంటి మహాపురుషులు తిరుగాడిన ఆశ్రమాలు సందర్శించడానికి ఉత్సాహమును చూపరు. అటువంటి ఆశ్రమములకు వెళ్ళి కాళ్ళు పెట్టాలి. అటువంటి మహాపురుషుల మూర్తులను సేవించాలి. కానీ అక్కడికి వెళ్లకుండా హీనమైన భక్తితో ఎవరిని పట్టుకుంటే తమ కోరికలు సులువుగా తీరగలవు అని ఆలోచన చేస్తారు. ఈశ్వరుని యందు భేదమును చూస్తారు. కాబట్టి నీకు ఒక మాట చెబుతాను. ఈ వాక్యమును నీవు బాగా జ్ఞాపకం పెట్టుకో. ఇంద్రియముల చేత ఏది సుఖమును ఇస్తున్నదో అది అంతా డొల్ల. అది నీ మనుష్య జన్మను పాడు చేయడానికి వచ్చినదని గుర్తుపెట్టుకో. దీని నుంచి నీవు దాటాలని అనుకున్నట్లయితే ఇక్కడ నుండి బదరికాశ్రమానికి వెళ్ళిపో.
కలియుగంలో నామమును బాగా పట్టుకోవడం నేర్చుకో. ప్రయత్నపూర్వకంగా కొంతసేపు మౌనంగా ఉండడానికి ప్రయత్నించు. మౌనము, ఇంద్రియ నిగ్రహము, జపము, తపస్సు, మంత్రమును అనుష్ఠానమును చేయుట, భగవన్మూర్తి ముందు కూర్చునుట, ఈశ్వరుని సేవించుట మొదలగు పనులను ఎవరు పాటించడం మొదలుపెట్టారో వారు మెట్లెక్కడం మొదలు పెడతారు. అందరూ వీటిని ప్రారంభించాలి. వీటిని చేస్తే క్రమంగా వారికి నేను ఇంద్రియములకు లొంగని స్థితిని ఇస్తాను. ఆశ్రమములన్నిటిలో నేను గృహాశ్రమము అయి ఉన్నాను. గృహాశ్రమంలో వేదము చెప్పిన ఇంద్రియ సుఖము ధర్మబద్ధమైనది. వేదము ఎలా చెప్పిందో అలా నీవు ఇంద్రియ సుఖమును అనుభవించవచ్చు. కానీ సుఖములా కనబడుతున్నది సుఖము కాదనే సత్యము నీవు తెలుసుకోగలగాలి. అలా తెలుసుకుని నాడు నీ ఇంద్రియములకి లౌల్యము ఉండదు. సుఖము సుఖము కాదని తెలుసుకోగలిగేదే గృహాశ్రమములు. గృహాశ్రమములో ఉండి ఆ ఆశ్రమ యథార్థ ధర్మములను పాటిస్తూ ఇంద్రియములకు లొంగనివాడు ఎవడు ఉన్నాడో వాడు శమమును పొంది ఉన్నాడు. కంచుతో కానీ, సీసంతో కానీ, వెండితో కానీ, బంగారంతో కానీ నా మూర్తిని తీసి ఇంట పెట్టుకో. సాత్వికమైన మూర్తిని తీసుకువచ్చి ఇంట్లో పెట్టి పువ్వులు వేయడం మొదలు పెడితే మొదట్లో నీవు నైవేద్యం పెట్టినది ఆ మూర్తి తింటున్నది అనుకుంటావు. నీవు వేసిన పువ్వులను అది పుచ్చుకుంటున్నది అని అనుకుంటావు. క్రమంగా నీ అహంకారమును ఆ మూర్తి తింటుంది. ఆ మూర్తి ఆశీర్వచనం మీద ఆధారపడతావు. మనస్సు తొందరగా నిలబడడానికి విగ్రహారాధనం అనేది ఒక ఆలంబన. కొన్నాళ్లకి ప్రతి జీవి హృదయంలో పరమాత్మే ఉన్నాడని గ్రహించగలుగుతావు. అప్పుడు ఎక్కడ చూసినా నీకు నారాయణుడే కనిపిస్తాడు. పరమాత్మ అనేక రూపములతో దర్శనం అవుతాడు. జీవుడు అంతటా ఉన్న ఈశ్వరుని చూస్తూ ఉండగా ఒకనాడు వానిలో ఉన్న ప్రాణవాయు ఉత్క్రమణమును పొందుతుంది. వాడు నన్నే చూస్తూ వెళ్ళిపోయాడు కాబట్టి వాడు నాయందే చేరిపోతున్నాడు. కాబట్టి ఉద్ధవా, ఈ పని నీవు ప్రారంభించు, కలియుగం వచ్చేస్తోంది అని చెప్పడంతో ఉద్ధవుడు బయలుదేరి బద్రికాశ్రమమునకు వెళ్ళిపోయాడు. ఇది అక్షర సత్యం. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన విషయాలని చక్కగా ఈ సత్సంగ నిధిలో పొందుపరిచి మనకు అందించిన శ్రీ యలవర్తి శేఖర్రాజు గారికి mohanavani శ్రోతల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ సత్సంగ నిధిలో మరొక అద్భుతమైన కథతో మీ ముందుకొస్తాను. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
mohanavani మదిని దోచే.